నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్ పేపర్ 1 ఎగ్జామ్ రాయడానికి పోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో లాస్ట్ మినిట్స్లో పాటించాల్సినటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అసలు ఏ రకంగా చేస్తే మనం పేపర్ మొత్తం చదివి ఆన్సర్ చేయగలుగుతాము, ఏ రకంగా మనకు రానటువంటి ఆన్సర్ను ఎప్పుడు చేయాలి, అదే రకంగా ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి కొన్ని టిప్స్ అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా పేపర్ 1 ఎగ్జామ్ అనేటువంటిది మనకు దాదాపుగా పేపర్ 2 తోటి పోల్చుకుంటే పేపర్ 1 అనేటువంటిది అనేక సబ్జెక్టులు అనేటువంటిది ఉంటాయి. మనకున్నటువంటి దాంట్లో సైకాలజీ కావచ్చు, మనకున్నటువంటి తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు. ఈ సబ్జెక్టులన్నింటిలో దాదాపు మనము CBT exam కాబట్టి చాలా మంది ఏం చేస్తారంటే CBT exam మనం ఓపెన్ చేసినప్పుడు ఎగ్జాంపుల్గా మీకు ఇంగ్లీష్ వచ్చింది అనుకోండి ఫస్ట్, ఇంకా మనం కామన్గా ఏం చేస్తామంటే ఇంగ్లీష్ నుంచే ప్రారంభం చేస్తాం అన్నట్టు. కానీ నేనేం చెప్తున్నా అంటే అలా చేయొద్దండి. మనం ఏం చేయాలి, ఒకవేళ నీకు ఇంగ్లీష్ అంటే పర్ఫెక్ట్, నువ్వు ఇంగ్లీషే మొదటి ప్రిఫరెన్స్ చేయాలనుకుంటే ఇంగ్లీష్ తోటి స్టార్ట్ చేయండి. లేకుంటే నీకు తెలుగు ఈజీ అనుకోండి, తెలుగు అనేటువంటిది ఎక్కడ ఉంది అనేటువంటిది ఇప్పుడు మనకు ఇంగ్లీష్లో 30 క్వశ్చన్స్ ఉంటాయండి. 1 to 30 వరకు క్లిక్ చేస్తే ఇంగ్లీష్ అయిపోతుంది. 31 క్వశ్చన్ అనేటువంటిది ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుంది అనేటువంటిది తెలిసిపోతుంది. తర్వాత 60 వరకు వేరే సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత 71 నుంచి ఇంకో సబ్జెక్ట్ ఉంటుంది. అలా 5 సబ్జెక్టులలో ఏ సబ్జెక్ట్ ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది అనేటువంటిది ఒక రఫ్ పేపర్ ఇస్తారు, దానిపైన రాసి పెట్టుకోండి. అందులో ఫస్ట్ నువ్వు చేయాల్సినటువంటి సబ్జెక్టు ఏంది, ఒకవేళ మీకు తెలుగు ఈజీ ఉంటే తెలుగుతోటి ప్రారంభించండి, ఇంగ్లీష్ ఈజీ ఉంటే ఇంగ్లీష్ తోటి ప్రారంభించండి, అదేవిధంగా మీకు ఈవీఎస్ ఈజీ ఉంటే ఈవీఎస్ నుంచి ప్రారంభం చేయాలి. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్గా first impression is the best impression అంటారు కదా కామన్గా, కాన్ఫిడెన్స్గా మనం అయితే చేయడానికి అనుకూలంగా ఉంటుంది, టైం అనేటువంటి వేస్ట్ కూడా కాదన్నట్టు మనకు. కాబట్టి ఆ రకంగా అయితే ప్రారంభం చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఎగ్జాంపుల్ మీకు మ్యాథమెటిక్స్ ఈజీ అనుకోండి, ఫస్ట్ మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఆన్సర్స్ చేస్తున్నాము. ఒకవేళ ఒక 5-6 క్వశ్చన్లు చేసినాము, ఒక క్వశ్చన్ మనకు డౌట్ ఉంది, ఆన్సర్ తెలియడం లేదు. అందులో మనము ఫస్ట్ చేసేటప్పుడు సేవ్ అండ్ సబ్మిట్ అనేటువంటిది ఉంటుంది. దానికి మనం ఆన్సర్ రెండోది అనుకోండి, ఎగ్జాక్ట్లీ కొట్టేస్తాము, సేవ్ అండ్ సబ్మిట్ కొట్టేస్తాం. కానీ ఒకవేళ మనకు ఫోర్త్ క్వశ్చన్ రాలేదనుకోండి, డౌట్ఫుల్గా ఉంది అనుకోండి, మనకు ఆ డౌట్ఫుల్గా ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది ఉంటుంది మనకు. ఆ మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది అంటే మనము రెండోదా మూడోదా నాలుగోదా ఆప్షన్ పెడతాము. మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది క్లిక్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత మనకు అది కనిపిస్తుంది అంటే మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది కనిపిస్తుంది. తర్వాత మళ్ళీ అంత సబ్జెక్ట్ మొత్తం అయిపోయిన తర్వాత, పేపర్ మొత్తం చదివిన తర్వాత మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది ఏవైతే చేశామో క్వశ్చన్స్ అవన్నీ కూడా మళ్ళీ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది మనకు. కాబట్టి ఆ రకంగా చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఉన్నటువంటి 5 సబ్జెక్టులు అన్ని తరోగా చదవాలి. ఆ తరోగా చదివిన తర్వాత మనం ఆన్సర్ చేస్తాము. మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటి క్వశ్చన్లో టైం మిగులుతుంది కాబట్టి ఒకవేళ మనకు టైం లేకుండా అప్పటికే అయిపోయింది అనుకో, మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది సబ్మిషన్ అయిపోతుంది కాబట్టి సబ్మిషన్ అడుగుతుంది, లాస్ట్లో సబ్మిషన్ కొట్టేయాలి, అయిపోతుంది. ఒకవేళ టైం ఉంటుంది కాబట్టి మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది మళ్ళీ మనం దానికి ఆన్సర్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేసుకుంటే చాలా ఈజీగా మనమైతే ఎక్కువ మార్క్స్ గెయిన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మొదటిది. రెండోది ఏం చేస్తామంటే ఎగ్జామ్కి పోతున్నప్పుడే నెగటివ్ మైండ్ సెట్ తోటి పోతామంటే అస్సలు అలా పోవద్దు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో CBT exam చాలా ఈజీగా అయితే వస్తున్నది. ఒక సోషల్ ఎగ్జామ్ దాదాపు కొద్దిగా హార్డ్ క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు నిన్న ఒకటి సెషన్లో. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం పేపర్ 1కి సంబంధించింది నాలెడ్జ్ బిట్సే ఎక్కువ అడగడానికి అవకాశం ఉంది. ఎస్పెషల్గా ఇంగ్లీష్ అయితే చాలా ఈజీ బిట్స్ వచ్చినాయి. మీరు మన ఛానల్ ఫాలో అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ స్టాండర్డ్లో మీకు చెప్పానండి. కాబట్టి ఇంగ్లీష్ అనేటువంటిది చాలా ఈజీగా రావడానికి అవకాశం ఉంది మన ఛానల్ ఫాలో అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో. ఇది రెండోదండి. మూడోది ఏం చెప్తున్నానంటే మనం చేస్తూ ఉన్నప్పుడు మనం కొద్దిగా అంటే తొందరపడొద్దు. 4 ఆప్షన్స్ చదవాలండి. చదివిన తర్వాత ఆలోచన చేయాలి. ఆలోచన చేసిన తర్వాత పెట్టాలి. చాలా మంది క్వశ్చన్ చదువుతూనే వచ్చేసిన టక్కున పెట్టేస్తారు. సరే ఆలోచన చేయండి. ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనము అన్ని క్వశ్చన్లను చదివి ఆన్సర్ చేయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి లాస్ట్ మినిట్లో పాజిటివ్నెస్ తోటి ఉండండి. తప్పకుండా మీరు మంచి మార్కులు సాధించగలుగుతా అనేటువంటిది మీ పైన మీకు కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉంటే, నమ్మకం అనేటువంటిది ఉంటే, ఆత్మవిశ్వాసం అనేటువంటిది ఉంటే తప్పకుండా మీరు సాధించగలరు. కాబట్టి మీరు చేసేటప్పుడు ఆన్సర్స్ చేసేటప్పుడు లాస్ట్లో సబ్మిషన్ అనేటువంటిది కొడతారు. కామన్గా ఫైనల్ సబ్మిషన్ అయిపోతుంది. అంటే CBT exam కాబట్టి ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు మనం యొక్క ఆన్సర్స్. CBT exam కాబట్టి ఆన్సర్స్ ఎన్నిసార్లు అయినా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది మనకు. కాబట్టి మీరైతే కొద్దిగా డౌట్ ఉన్నటువంటి క్వశ్చన్ను మార్క్ చేసుకోండి, తర్వాత రివ్యూ చేయండి, తర్వాత టైం ఉన్నప్పుడు వాటిని చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈజీ టు హార్డ్ అనేటువంటి కాన్సెప్ట్ ఆధారంగా మనం పేపర్ చేయాలి. కానీ ఏ సబ్జెక్ట్ వస్తే ఆ సబ్జెక్ట్ పోవడం అనేటువంటి టైం వేస్ట్ అవుతుంది. టైం వేస్ట్ అయితే మనం మార్కులు కోల్పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా కూడా సరిపోదు కాబట్టి సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మీ పాజిటివ్నెస్ తోటి తప్పకుండా నువ్వు సాధించగలుగుతారనే నమ్మకంతో మీరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి స్కోర్ చేయాలని మీ అందరికీ ఆల్ the best. అదేవిధంగా ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.